Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే సంక్రాంతి కానుక ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ సంక్రాంతి కానుకగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే కనుక మహిళల బ్యాంక్ ఖాతాలోకి జమ అయితే చేయనున్నారు. అందులో భాగంగా ఎవరెవరికి జమ చేయనున్నారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో ఏపీ స్కీమ్స్కు సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, అవన్నీ మీరు తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్ట్ ఇవ్వకుంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లైక్ అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. మహిళలకు సంక్రాంతి కానుకగా అయితే డబ్బులు అయితే ప్రకటించడం జరిగింది cm chandra babu naidu గారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలోని మహిళలకు మనకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన S C, S T, B C, minority, O C, E B C అన్ని కులాలకు చెందిన మహిళలకైతే కనుక ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో మనకు ఏంటంటే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే అర్హులైనటువంటి మహిళలందరికీ నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే జమ చేస్తారు. ఇదివరకు ఏపీలో ఏంటంటే కనుక మనకు వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ కాపు నేస్తము, ఈబీసీ నేస్తం పథకాలు అయితే ఉండేవి. ఆ పథకాల ప్లేస్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ ఏమంటే మనకు మంత్లీ పదిహేను వందల రూపాయలు జమ చేస్తారు. సో ఈ పథకానికి సంబంధించి మనకు మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే కనుక బడ్జెట్ కేటాయింపు చేయడం జరిగింది. సో దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లను అయితే కనుక బడ్జెట్ కేటాయింపు చేయడం జరిగింది. ఇక త్వరలోనే పథకాన్ని కూడా ప్రారంభిస్తామని అయితే చెప్పారు. సో ఈ సంక్రాంతి కానుకగా ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. సో మహిళలకు సంక్రాంతి కానుక అయితే కనుక ఈ డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో అందులో భాగంగా నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి మనకు పద్దెనిమిది వేలు అయితే జమ చేస్తారనమాట. సో ఈ రకంగా అయితే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ పథకానికి ఎవరెవరు అర్హులవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు అయితే ఈ పథకానికి అర్హులైతే అవడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీ వాసులై ఉండాలి. మీ నేటివ్ ప్లేస్ అంటే అడ్రస్ ప్రూఫ్ అనేది అయితే కనుక ఏపీలోనే ఉండాల్సి ఉంటుంది. అంటే మీకు ఆధార్ కార్డ్ అనేది కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలి. అలాగే ఏంటంటే కనుక so caste certificate, income certificate అయితే కనుక కలిగి ఉండాలన్నమాట. మరికొందరు ఏంటంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉండాలని అడుగుతున్నారు. అదేం అవసరం లేదు. ఒకవేళ మీకు నార్మల్ బ్యాంక్ అకౌంట్ ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు. ఒకవేళ మీరు నార్మల్ బ్యాంక్ అకౌంట్ లేదంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోండి, అది మీ ఆప్షనల్ అనమాట. సో మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలా, ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అంటే ఆధార్ అనేది అయితే కనుక లింక్ అయి ఉండాలన్నమాట. ఇవి అనమాట. వీటితో పాటు మనకు రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే విడుదల చేసే అవకాశం ఉంది. సో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా అయితే పెడతారు. అంటే మీకు ల్యాండ్ ఎంత ఉండాలి, అదేవిధంగా ట్యాక్స్ అనేది పే చేశారా, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరన్నా ఉన్నారా, గవర్నమెంట్ పెన్షన్ ఏమన్నా తీసుకుంటున్నారా, ఇలా అయితే కనుక మీకు అదేవిధంగా ఫోర్ వీలర్ ఏమన్నా ఉందా అని సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. సో ఇవన్నీ మనం కంప్లీట్ చేసుకొని అర్హులైన వాళ్ళకు నెలకు పదిహేను వందలు జమ చేస్తారు. దీన్ని సంక్రాంతికి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో బడ్జెట్ కేటాయింపు అయితే చేశారు, కానీ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తామనేది ఇంకా రాలేదన్నమాట అఫీషియల్ అప్డేట్స్. అదేవిధంగా విధి విధానాలు, గైడ్ లైన్స్ కూడా అయితే విడుదలైతే కావాల్సి ఉంది, త్వరలోనే విడుదలైతే చేయనున్నారు. సో మరి దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.